Good morning. నిన్న హరీష్ రావు గారు ప్రెస్ మీట్లో చెప్పిన అంశాలను మనం విశ్లేషణ చేస్తే, రేవంత్ తెలంగాణకు పట్టిన అబద్ధాల వైరస్, రాష్ట్ర ద్రోహుల జాబితాలో తొలి పేరు ఆయనదే. చంద్రబాబు, రేవంత్ రెడ్డి మధ్య చీకటి ఒప్పందం. ప్రజాభవన్ వేదికగా బనకచర్ల ప్రాజెక్టుకు పునాది. తెలంగాణ నీటి హక్కులకు సీఎం మరణ శాసనం. రెండు వేల పదహారులోనే బనకచర్ల రాసిచ్చామంటూ మాపై అబద్ధాలు. కేసీఆర్ వాటర్మెన్, రేవంత్ రెడ్డి వాటామెన్. దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టు, నీ బట్టలు ఇప్పుతాం. ముఖ్యమంత్రిపై రేవంత్ రెడ్డిపై ధ్వజమెత్తిన హరీష్ రావు. ముఖ్యంగా ఈ యొక్క సమస్యను ఎందుకు తీసుకొని వస్తున్నారు, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మనం గమనిస్తే, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రకరకాలైనటువంటి దోస్తిగా ఉన్నటువంటి ప్రభుత్వాలు, అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్, వైఎస్ఆర్సిపి రెండు కూడా దోస్తుగా చట్టాపట్టలేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులను కూడా ధారాదత్తం చేసింది వాస్తవం కాదా హరీష్ రావు అనేది అంశం. ఇక ఇప్పుడు ఈ దీన్ని ఎందుకు తీసుకొస్తున్నారంటే, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏదో ఒక ఇష్యూను తీసుకొని ప్రజల్లో తీసుకెళ్ళి దాన్ని విషవాయువులు చిమ్మే ప్రయత్నం చేస్తున్నారేమని కొంతమంది అనుమానం కూడా పడుతున్నారు. ముఖ్యంగా వీళ్ళు చెప్పినటువంటి అంశాలను మనం గమనించుకుంటే, ఇక్కడ గోదావరి వాటరు సజావుగా వెళ్తూ ఉంటుంది, లాస్ట్లో సముద్రంలో కలిసిపోతూ ఉంటుంది. ఎన్నో ఉపన్యాసాలు చెప్పినటువంటి కేసీఆర్ గారు ఆయన వాటర్ మ్యాన్ అంట, ఈయన వాటర్ మ్యాన్ అంట. అంటే దీని గురించి కొద్దిగా విశ్లేషణ చేద్దాం. వాటర్ మ్యాన్ అంటే వాటర్ను నిల్వ చేసి రైతులకు అదేవిధంగా ప్రజలకు అందించేవాడు కేసీఆర్. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆ నీళ్లను అమ్ముకొని లేదా వాటాలు ప్రతి దాంట్లో కమిషన్ వాటా తీసుకుంటాడు అనేటువంటిది ఈయన చెప్పడం. ఆ జాబితాలో మొదటి పేరు రేవంత్ రెడ్డి ఉంది అనేది ఆయన చెప్పడం. అదృష్టం కలిసి వచ్చి సీఎం అయ్యావు, ఐదేళ్ళు మంచిగా పనిచేయి, రాష్ట్ర ద్రోహిగా మిగిలకు అంటూ సీఎంను సీఎంకి హితవు పలికారు. రేవంత్ రెడ్డి తెలంగాణకు పట్టిన అబద్ధాల వైరస్ అని, ఆ వైరస్కు విరుగుడు బీఆర్ఎస్ అని, టీకా మాత్రమేనని అని చెప్పారు. బుధవారం తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. విభజన హామీల ముసుగులో ప్రజాభవన్ వేదికగా రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరున జరిగిన సమావేశంలో చంద్రబాబు, రేవంత్ రెడ్డి మధ్య చీకటి ఒప్పందం జరిగింది. ఆ రోజు బనకచర్లకు పునాది పడింది. రేవంత్ రెడ్డి తన గురువు కోసం తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా రెండు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పదమూడున విజయవాడలో ఏపీ సీఎంను కలిసి బెజవాడ బజ్జీలు తిని బనకచర్లకు మద్దతు తెలిపి వచ్చారని చెప్పారు. ఈ క్రమంలో నవంబర్ పదహైదున ఏపీ గోదావరి బేసిన్ లింకుకు సహకరించాలంటూ చంద్రబాబు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ రాశారని పేర్కొన్నారు. ఆ వెంటనే ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు కోసం ఆర్థిక సాయం అందించాలని డిసెంబర్ ముప్పై ఒకటి నిర్మలకు మరో లేఖ రాశారని. ఒకవైపు గోదావరి నీళ్లు తరలింపునకు కుట్రలు జరుగుతుంటే తనకేమి తెలియనట్టు సీఎం రేవంత్ రెడ్డి మౌనం నటించారని ఆరోపించారు. ఏపీ చేస్తున్న కుట్రలు తమకు తెలియగానే నిలదీశామని హరీష్ చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నాలుగున ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ నేతలు గడ్డి పీకుతున్నారా అని నిలదీస్తే అదే రోజు సాయంత్రం పాత తేదీలతో అప్పటికే తాను కేంద్రానికి లేఖ రాశానని ఉత్తమ్ ప్రకట ప్రకటించడం విడ్డూరంగా ఉందని అన్నారు. బనకచర్ల ఆపే చిత్తశుద్ధి రేవంత్కు లేదని చెప్పారు. ప్రజాభవన్లో ఆయన ఇచ్చిన ప్రజెంటేషన్ అమరావతిలో తయారు చేసినట్లుగా ఉందని ధ్వజమెత్తారు. అందులో బనకచర్ల అంశం లేదని, ఉద్దేశపూర్వకంగా రెండు వేల పదహారు గోదావరి పెన్నా అనుసంధానం అనే హెడ్డింగ్ పెట్టి కేసీఆర్ మొత్తం నీళ్లు వదిలేశారంటూ అబద్ధాలు చెప్పారని దుయ్యబట్టారు. ఈ ప్రదర్శనకు కేవలం కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కాకుండా అందరినీ పిలిస్తే వాస్తవం బయటపడేదన్నారు. రాజ్యాంగ పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి తప్పుడు వ్యాఖ్యలు చేయడం తగదని చెప్పారు. కాళేశ్వరంతో పాటు పాలమూరు, డిండి, భక్తరామదాస్ వంటి ఎన్నో ప్రాజెక్టులను చంద్రబాబు ఆపే ప్రయత్నం చేశారని, ఆ విషయాలను ఎందుకు చూపించలేదని ప్రశ్నించారు. రెండు వేల పద పదహారులో బనకచర్ల రాసిచ్చారంటూ తమపై అసత్య ప్రచారం చేస్తున్నారని, అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో ఇచ్చిన లేఖలో లేని విషయాలను చెబుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఈ ఆ భేటీలో బనకచర్ల అనే పదం ఉందా? ఒక్క పేరా చదివిన సీఎం అజెండా ఫైవ్లో చెప్పిన అంశాలను ఎందుకు చదివి వినిపించలేదో చెప్పాలని డిమాండ్ చేశారు. వరద జలాల వినియోగంలో రెండు రాష్ట్రాలకు ఉపయోగపడేలా ఆమోదయోగ్యంగా వాడుకునేందుకు సంప్రదింపులు చేసుకోవాలని మాత్రమే అందులో ఉందని హరీశ్ రావు స్పష్టం చేశారు. ఇక ముఖ్యంగా మిగులు జలాలు అనేవి ఎక్కడికి పోతే ఎవరికి ఇబ్బంది, అది సముద్రం కలవడం వల్ల లాభం ఎవరికి, నష్టం ఎవరికి, రాజకీయ ప్రయోజనాల కోసమే ఇలాంటి చేస్తున్నారేమో అని ప్రతిపక్షాలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా సభ సాక్షిగా నీ బట్టలు విప్పుతాం అని సీఎంకు సవాల్ విసిరినారు. అదే మీ మామగారు సీఎంగా ఉంటే ఆ డైలాగ్ చెప్తే జైల్లో వేసేవాడు. కానీ రేవంత్ రెడ్డి ఆ పని చేయడు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా పరిపాలన జరుగుతుంది కాబట్టి ఎవరు ఎన్ని మాట్లాడినా ఆయన సంయమనం పాటిస్తున్నాడు. అదే కేసీఆర్ను ఒక్క మాట అంటే క్రిమినల్ కేసులు పెట్టి లోపల పంపించిన ఘన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉందనేటువంటి మర్చిపోతున్నారు వీళ్ళు. అది మర్చిపోవద్దని కూడా చెప్తున్నాం. ఇప్పటికి కూడా ఇప్పుడు చట్టాలు, అదేవిధంగా న్యాయం, ధర్మం, అదేవిధంగా రాజ్యాంగం గుర్తుకొచ్చి మీరు మిమ్మల్ని జైలు పంపించాలని కేసులు పెడితే మీరు చట్టాలను ఆశ్రయించి పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకొని బయటకు వస్తూ ఉన్నారు. వాస్తవం కాదా? అదే గతంలో కాంగ్రెస్ వీక్గా ఉండి వాళ్ళు పది సంవత్సరాలు అధికారంలో లేరు కాబట్టి మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఏం చేశారనేది ప్రజలందరూ తెలిసే కాబట్టి మొన్న మిమ్మల్ని ఇంటికి పంపించడం జరిగింది. అయినా కూడా ఇప్పటికి కూడా మీరు మళ్ళా పంచాయతీరాజ్ ఎలక్షన్లో గెలవాలని అదేవిధంగా ఈ యొక్క సవాల్గా తీసుకున్నారు. పంచాయతీరాజుకు ఏదైతే సర్పంచులను బెదిరించి పని చేయించుకొని బిల్లులు ఇవ్వకపోతే ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఈ యొక్క ప్రభుత్వం ఇస్తూ ఉంది. అదేవిధంగా కేంద్రం ఇచ్చిన నిధులను కూడా తమ సొంత ఖాతాలో వేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా క్వీ ద్వారా చేసినటువంటి ఘన చరిత్ర కేసీఆర్కు ఉంది. మీరు అలాంటి మాటలు మాట్లాడితే మంచిదని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇక అనిరుద్ రెడ్డి మాట్లాడినటువంటి ఎమ్మెల్యే జడ్చర్ల ఆయన మాట్లాడినటువంటి మాటలు వక్రీకరిస్తూ రేపు అసెంబ్లీ పెట్టు, ఎంతసేపు అయినా మాట్లాడు, వాయిదా వేయొద్దు, పారిపోవద్దు, మాకు ప్రజెంటేషన్ చేసే అవకాశం ఇవ్వని హరీశ్ రావు కోరారు. చంద్రబాబు కోవట్లు ఉన్నారని మీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అంటున్నారని ఆ కోవట్లు ఎవరో చెప్పాలని నిలదీశారు. తాను ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగా రేవంత్ భావిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఏ విధంగా చూసినా గోదావరి బనకచర్ల తెలంగాణకు మరణ శాసనం కానుందని అన్నారు. ఇది బాబు బంగారం బీఆర్ఎస్ చచ్చిన పాము అంటూ ఒక రాశారు. అదేవిధంగా ఆ మాటలంటే నాలుక చిరుస్తాం. కృష్ణా జిల్లాలోని రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను తెలంగాణ వాటాగా బీఆర్ఎస్ అంగీకరించిందంటూ అబద్ధాలు చెబితే నాలుక చిరుస్తామని హరీశ్ రావు హెచ్చరించారు. గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు, కృష్ణాలో రెండు వందల తొంభై టీఎంసీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని రెండు వేల పదమూడు నవంబర్ పదమూడున శ్రీకృష్ణ కమిటీకి అప్పటి ప్రభుత్వం ఇచ్చిన నివేదిక పేర్కొందని కూడా గుర్తు చేశారు. నివేదికను అసెంబ్లీలో కూడా పెట్టారని, ఆ విషయం సీఎం తెలుసుకోవాలని సూచించారు. అవసరమైతే ఆ డాక్యుమెంట్ను విడుదల చేస్తానని కూడా చెప్పారు. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల లెక్కకు ద్రోహి ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వ సలహాదారు ఆదిత్యనాథ్ దాస్ అని, ఆ రాచపుండుకు ఆయనే కారణమని ఆరోపించారు. రెండో అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో కేంద్ర మంత్రి షెకావత్ సూచన మేరకు బీఆర్ఎస్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసిన కేసును వాపసు తీసుకొని సెక్షన్ మూడును సూచించిందని చెప్పారు. దానిపై తెలంగాణ వాదనలు ముగింపు దశలో ఉన్నాయని, ఈ ఏడాదిలో రెండు వేల అరవై రెండు వందల ఏడు వందల అరవై మూడు టీఎంసీలను మనకు వచ్చే అవకాశం ఉందన్నారు. ఇది తెలియకుండానే అమాయక చక్రవర్తి ఐదు వందల టీఎంసీలు చాలని గతంలో చెప్పారన్నారు. రెండు వేల ఇరవై అక్టోబర్ రెండున కేసీఆర్ అప్పటి కేంద్ర మంత్రి షెకావత్కు రాసిన లేఖలో సముద్రంలో వృధాగా కలుస్తున్న మూడు వేల టీఎంసీల్లో పంతొమ్మిది వందల యాభైతో పాటు ప్రస్తుతం ఉన్న తొమ్మిది వందల అరవై టీఎంసీలను కలుపుకొని మొత్తం రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు తెలంగాణ హక్కుగా పేర్కొన్నారని తెలిపారు. కానీ గోదావరిలో వెయ్యి, కృష్ణాలో ఐదు వందల టీఎంసీలు ఇచ్చి ఏమైనా చేసుకోవాలని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మాట మార్చి వరద జలాలను వాటా కావాలని అంటున్నారని గుర్తు చేశారు. కృష్ణాలో గత పదేళ్లలో ఎప్పుడూ వాడనంత తక్కువ నీటిని ఇరవై ఎనిమిది శాతం వాడిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని, ఉన్న తాత్కాలిక ఒప్పందం ప్రకారం కూడా నీళ్లు వాడరని దద్దమ్మ ప్రభుత్వం అని రేవంత్ రెడ్డిని హరీశ్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ముఖ్యంగా ముఖ్యంగా బాబు బంగారం, బీఆర్ఎస్ చచ్చిన పామంటూ ఇందులో చెప్పేటువంటి అంశాన్ని కూడా మనం చూద్దాం. బనకచర్ల వద్ద కట్టి తెలంగాణకు నష్టం కలిగించే కుట్రలు చేస్తున్న చంద్రబాబు నీ దృష్టిలో బంగారం, దాన్ని అడ్డుకోవడానికి పోరాడుతున్న బీఆర్ఎస్ చచ్చిన పామా అని సీఎంను హరీష్ ప్రశ్నించారు. ఒక్కసారి ఓడినంత మాత్రాన గులాబీ పార్టీ చచ్చిన పామైతే చాలా రాష్ట్రాల్లో అదే పని అదే పనిగా ఓడిపోతున్న కాంగ్రెస్ ఏమనాలని నిలదీశారు. నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో ఎన్నడూ గెలవలేదు కదా, దాన్నేమనాలంటూ రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి టెక్నికల్గా కాంగ్రెస్ సీఎం అయినా ఆయన హృదయం టీడీపీలోనే ఉందని ఎద్దేవా చేశారు. కేసీఆర్ పేరెత్తకుండా రేవంత్ ఒక్క సమావేశంలో కూడా మాట్లాడలేడని, అహంకారంతో ప్రవర్తిస్తే ప్రజలు పాతర పాతాళానికి తొక్కుతారని కూడా హెచ్చరించారు. బనకచర్ల బొంకుడు రాజకీయాలు మాని రాష్ట్ర ప్రయోజనాలపై దృష్టి పెట్టాలని సూచించారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కూడా కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని, ఎంతో కష్టపడి సీతారామకు అనుమతులు తెచ్చామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ ప్రభుత్వం సీతారామ, సీతమ్మ సాగర్కు ఇరవై ఐదు అనుమతులు సాధించిందని చెప్పారు. మీరు ప్రాజెక్టులు స్టార్ట్ చేసి డబ్బులు కేటాయించుకొని పనులు మొదలుపెట్టినాక పర్మిషన్ల కోర్లు పోవడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి. అప్పుడు వాళ్ళు కొన్ని షరతులు పెట్టారు. ఆ షరతుల్లో భాగంగానే మీరు వెళ్ళారు. ఇల్లు ఇల్లు కట్టక ముందు పర్మిషన్ ఇస్తారా, కట్టిన తర్వాత పర్మిషన్, ఇవన్నీ రకరకాలైనటువంటి వైలేషన్ జరగడం వల్లనే ఈ యొక్క ప్రాజెక్టులకు కానీ ఈ యొక్క చాలా రకాలైనటువంటి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్రానికి సఖ్యత లేనటువంటి విషయం. తర్వాత ఏం జరిగింది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా హరీశ్ రావు మాట్లాడిన దాంట్లో ఇక్కడ దిగువ భాగమున ఉన్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఈ యొక్క తెలంగాణకు సంబంధించిన అంశాల్లో పూర్తి స్థాయిలో నిపుణుల కమిటీని లేదా స్వచ్ఛందంగా కమిటీనేసి దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా నష్టము, అదేవిధంగా సముద్రంలో కలిసే నీళ్ళ వల్ల వీళ్లకు ఏ విధంగా ఉందో ఈ కడుపు మంట అనేటువంటి అంశాన్ని కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ సచ్చిన పాము అని ఆయనే చెప్పుకుంటున్నాడు. కానీ ఇది సచ్చిన పాము కాదు, సచ్చిన విషయంతో విషం చిల్లే ప్రయత్నం, ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం. అదేవిధంగా సర్పంచులు గెలిచే సర్పంచులు ఎలక్షన్ రాబోతున్నాయి, కోర్టు కూడా వెళ్ళారు. ఇక ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి కొన్ని పనులను ఈ ప్రభుత్వం ఉద్యోగాలు మెల్లమెల్లగా ఇస్తూ ఉన్నారు. దీన్ని కూడా జీర్ణించుకోలేనటువంటి వాళ్ళు కోర్టులకు పోవడం, బ్రేక్ వేయడం, రకరకాలైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేనప్పటికీ ఏదో విధంగా సర్దుబాటు చేసుకుంటూ ప్రభుత్వాన్ని నా నడుపుతూ ఉన్నారు. ఆ బంగారు ఎందుకు ఇవ్వలేదు, ఇది ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నారు. మీ హయాంలో మీరు చేసినటువంటి పనులను ఒకసారి నెమరేసుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వం నడపడం అంత సులువు కాదు. ప్రభుత్వంలో ఆర్థికంగా బలపడి వచ్చేటువంటి బడ్జెట్ కంటే కూడా అప్పులు ఎక్కువ చేసి వడ్డీలకే డబ్బులు సరిపోతున్నప్పుడు ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం ఉంది. కనీసం మీరైనా సూచనలు చేయండి. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మీ ఆస్తులు ద్వారా అప్పులు మాకు ఇవ్వండి అని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆయన అడగడం జరిగింది. మీరు సంపాదించినటువంటి ఆస్తుల్లో నుంచి ప్రభుత్వానికి వడ్డీ రూపంలో మేము చెల్లిస్తాం, మాకు తక్కువ వడ్డీకి ఇవ్వండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. లేదా అక్రమంగా ఏదైతే ఏసీబీ చట్టాలు ఉన్నాయో రాజకీయ నాయకులు కూడా వర్తించి వాళ్ళు సంపాదించిన ఆస్తులను ప్రభుత్వం జప్తు చేసి డబ్బులను, ఆస్తులను ప్రభుత్వ పరం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాన్ని కన్సల్టెంట్ కూడా నియమించారు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఉడాకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అన్ని అధ్యయనం జరిగింది. కొన్ని ప్రాపర్టీస్ మీద ముఖ్యంగా స్వాధీనం చేసుకొని అది అమ్మే ప్రయత్నంలో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా స్టెబిలిటీ అయ్యేటందుకు ఆర్థిక పరిపుష్టి కోసం ఫోర్త్ సిటీని ఫార్మా కంపెనీలో పెడతా ఉన్నారు. అయితే గతంలో ఇచ్చిన హామీలకు ఇప్పుడు ఇచ్చినటువంటిది అది దాదాపుగా ఇంకా కూడా సేకరించాలనేటువంటి అంశం ఉన్నారు. ఈ ఫార్మా సిటీ అనేది ఎక్కడికి పోయిందో ఎవరికి తెలియదు. ఈ యొక్క విషయాలను మనం గమనిస్తే కొత్త నగరంగా ఫోర్త్ సిటీ అనేటువంటిది అక్కడ జరుగుతుంది. అక్కడ కొన్ని పరిశ్రమలు, అదేవిధంగా రకరకాలైనటువంటి అన్నీ కూడా అక్కడ డెవలప్ చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అదేవిధంగా మలబార్ ఇండస్ట్రీస్ కూడా ఇండస్ట్రీని అక్కడ దాదాపుగా అన్ని ఇండస్ట్రియల్ పార్కును వినియోగించే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వంకు సలహాలు సూచనలు ఇవ్వండి అని మేము రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా అనవసర అంతర్రాష్ట్ర రాష్ట్ర పక్క రాష్ట్రాలు విడిపోయినా కూడా ఆ రాష్ట్రాల మీద ఈ యొక్క చర్యలను లేదా ఈ యొక్క నీటి వాటాలను, రకరకాలైనటువంటి వాటాలను మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఇది ఈ ప్రభుత్వానికి కోఆపరేట్ చేసి ఆర్థిక పరిపుష్టి అయ్యేదానికి ప్రయత్నాలు జరగ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వము తన శక్తి మేరకు పనిచేస్తుంది. అదేవిధంగా రకరకాలైనటువంటి పరిస్థితుల వల్ల రకరకాలైనటువంటి ఫోన్ ట్యాపింగ్లు, అవినీతి అక్రమాలు జరిగిన దాని మీద గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, ల్యాండ్ స్కాములు, మైన్ స్కాములు, అదేవిధంగా కాళేశ్వరం స్కాములు, my machine Bhagiratha, ఇంకా గొర్రెల స్కాము, ఇవన్నీ దాని మీద కూడా దర్యాప్తు జరుగుతుంది. కాబట్టి దీని మీద వివరణ ఇవ్వండి, అంతేగాని సలహాలు సూచనలు ఇవ్వండి అని చెప్పుకుంటూ ప్రజలకు ఏ విషయంలో కూడా అడ్డంకి కాకుండా ప్రతిపక్షం ప్రతిపక్షమైనటువంటిది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నమే తప్ప మంచి సలహాలు సూచనలు చేస్తూ ప్రజలకు మేలు చేసేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే. Thank you very much.